బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బంజారదొడ్డిలో దినచర్యలో భాగంగా మేత వేయడానికి ఒక చేనులో తిన్న పాపానికి గోమాతను గ్రామ పంచాయతీ నిబంధనల ప్రకారం బంజారదొడ్డిలో వేసి బందీఖాన చేశారు. ఈ వార్త ఆ నోట ఈ నోట రావడం మూగజీవుల సేవ సంఘం గమనించి బంజారదొడ్డి నుంచి విముక్తి చేయడం జరిగింది. ఎండాకాలంలో చెట్లు లేక ఎండ తీవ్రత 50 డిగ్రీలు దాటిన సంగతి అందరికీ విదితమే. మానవులము ఇంట్లో పండుకోవడానికి సకల సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మనతో పూజలు అందుకుంటున్న గోవుకు బయట ఎలాంటి నీడ లేకుండా, కడుపు నిండా తిండి లేకుండా అనాకృతం అవుతున్నాయి, అందరికీ తెలుసు. అలాంటి గోవును జాతీయ ప్రాణిగా ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టాలని మూగజీవుల సేవా సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము అని అన్నారు.
పంపించడం జరిగింది. ఇలాంటి మూగజీవులు బంజరుదొడ్లో బందీగా ఉంటే మా మూగజీవుల సేవా సంఘానికి తెలియపరిచిందిగా, వాస్తవానికి అవి చట్టరీత్యా నేరం. బంజరుదొడ్డి అనేది విముక్తి చేసి మూగజీవులను రక్షించడమే మా ప్రధాన కర్తవ్యంగా మేము ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. చంద్రవెల్లి గ్రామం, బెల్లంపల్లి మండలం బంజరుదొడ్లో బందీగా చేసిన ఈ గోవును విడిపించడానికి రామకృష్ణపూర్ మూగజీవుల సేవా సంఘం తరఫున మేము రావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ పంచాయతీ కారోబారి, అదేవిధంగా కార్యదర్శితో మాట్లాడి ఈరోజు దీనికి విముక్తి కల్పించడం జరిగింది. ఇదే విధంగా బంజరుదొడ్లో ఉన్న బాబతి ఎవరైనా తీసుకున్న పక్షంలో ఈ గ్రామ పంచాయతీ వారు మమ్మల్ని సంప్రదించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇట్లాంటి మూగజీవులను ఎక్కడైనా కానీ, ఆపద ఉన్నా కానీ, ఏ రకమైన పొజిషన్లో ఉన్నా కానీ మాకు మూగజీవుల సేవ సంఘానికి తెలియపరచాల్సిందిగా ఆ గ్రామ ప్రజలను కానీ పట్టణ ప్రజలను కానీ కోరడం జరుగుతుంది.
జై గోమాత.
జై విశ్వమాత.